లో సంక్రాంతి భోగి అయిపోయింది, సంక్రాంతి కూడా అయిపోయింది. నేను ఇష్టంగా చూసే భోగి కూడా అన్నట్టుగా అయిపోయింది, చూస్తూనే తెల్లారిపోయింది. సంక్రాంతి కూడా అయిపోయింది. కనుమ రేపు వస్తున్నది. అసలు ఏవి అంత పెద్ద పండగ ఉత్సవం అయితే కనిపించలేదు. ఏదో ముగ్గులు అక్కడక్కడ కనిపించాయి కానీ కొంతమంది పలకరిస్తే అన్నట్టుగా ఉన్నారు కానీ అసలు అంత సంక్రాంతి ఉత్సాహం మాత్రం విశాఖపట్నం సిటీలో కనిపించడం లేదు నాకు ఈరోజు. అయిపోయింది, భోగి అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది. సిటీ అంతా నిర్మానుష్యంగా ఉంది. నిర్మానుష్యంగా లైట్లు అన్నీ అన్నీ ఉన్నాయి కానీ ఎవరి ఇంట్లో వాళ్ళు ఇదివరకు అంత ఉత్సాహం, నా చిన్నప్పుడు అంత ఉత్సాహంగా లేదు. సంక్రాంతి వచ్చిందంటే అబ్బా పండగే వేరబ్బా. కానీ ఇప్పుడు ఆ పండగ ఉత్సాహం లేదు. ఒక నిశ్శబ్ద గీతిక. చే ఎవరు కానీ పల్లెటూరులో ఉంటుందంటారు, మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు. అయితే సైలెన్స్ సిటీ మాత్రం మిగతా రోజుల కన్నా ఇంకా సైలెన్స్ అయిపోయింది.